హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, మనం ఈ వీడియోలో ఈరోజు అన్ని న్యూస్ పేపర్స్లో వచ్చిన జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ డిస్కస్ చేద్దాం. మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ తప్పకుండా చేయండి. సో డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు వార్తలు నిలిచిన అంశాలు చూసినట్లయితే ఉద్యోగాల భర్తీలో త్వరలో మరిన్ని నోటిఫికేషన్లు అంటూ మనం ఫస్ట్ అప్డేట్ చూడవచ్చు. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే రాష్ట్రంలోని వివిధ యూనివర్సిటీల నుండి వచ్చిన విద్యార్థి నాయకులతో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ సమావేశమయ్యారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందించిన ఎస్సీ వర్గీకరణ, భూభారతి కులగణనలతో పాటు ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ అమలు, యూనివర్సిటీలలోని విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై హైదరాబాద్లోని తన అధికారిక నివాసంలో చర్చించారు. సుదీర్ఘ పోరాటం అనంతరం సుప్రీంకోర్టు ఇచ్చిన చారిత్రాత్మక తీర్పును రాష్ట్ర ప్రభుత్వం ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచేలా దీన్ని ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తున్నామన్నారు. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణపై రాష్ట్రంలో విద్యార్థి నాయకులు సామాన్యులకు అర్థమయ్యేలా అవగాహన కార్యక్రమాలు రూపొందించాలని ఆయన సూచించడం జరిగింది. సో మనకు ఎస్సీ వర్గీకరణ పూర్తయింది కాబట్టి ఉద్యోగ నోటిఫికేషన్లు వస్తాయి త్వరలో అని చెప్పేసి ఆయన ఇండికేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఈరోజు మనకు ప్రధానంగా అన్ని దినపత్రికల్లో వచ్చిన న్యూస్ ఏంటంటే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ ఏదైతే గ్రూప్ 1 ఉందో ఆ ప్రిలిమ్స్ అదేవిధంగా మెయిన్స్ పరీక్ష నిర్వహణలో జరిగిన లోపాలకు సంబంధించి హైకోర్టులో హియరింగ్ జరిగింది. ఇది గ్రూప్ 1 3.0 వైపు అడుగులు వేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కు వేరు వేరు హాల్ టికెట్లు ఎందుకు ఇచ్చారు, నోటిఫికేషన్కు విరుద్ధంగా గ్రూప్ 1 పరీక్షల నిర్వహణ అంటూ మనకు లాయర్ రచనారెడ్డి గారు హైకోర్టులో వాదనలు వినిపించడం జరిగింది. సో ప్రిలిమ్స్కు మెయిన్స్కు వేరు వేరు హాల్ టికెట్లు ఇస్తామని మనకు నోటిఫికేషన్లో లేదు. ఇటీవల మనకు 1 ఇయర్ బ్యాక్ ఒక జడ్జిమెంట్ వచ్చింది. ఏంటి, నోటిఫికేషన్లో పేర్కొన్న అంశాలను పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏ నియామక సంస్థ అయినా నియామక మండలి అయినా తప్పకుండా ఆ నోటిఫికేషన్లో పేర్కొన్న అంశాలను అమలు చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనకు నోటిఫికేషన్లో ప్రిలిమ్స్కు మెయిన్స్కు వేరే వేరే హాల్ టికెట్లు ఇస్తామని మెన్షన్ చేయలేదు. సో ఇక్కడ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే టీజీపీఎస్సీ జారీ చేసిన నోటిఫికేషన్కు విరుద్ధంగా గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలు నిర్వహించారని పిటిషనర్ల తరపు న్యాయవాది హైకోర్టుకు నివేదించారు. వాల్యుయేషన్లో కూడా అనేక అవకతవకలు జరిగాయంటూ దాఖలైన 4 పిటిషన్లపై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు గురువారం విచారణ చేపట్టారు. పిటిషన్ల తరపున సీనియర్ న్యాయవాది రచనారెడ్డి వాదనలు వినిపిస్తూ గ్రూప్ 1 నోటిఫికేషన్లో ప్రిలిమ్స్కు మెయిన్స్కు వేర్వేరు హాల్ టికెట్లు జారీ చేస్తామని ఎక్కడా ప్రస్తావించలేదన్నారు. వెబ్ నోట్లు కూడా ఈ విషయాన్ని ప్రస్తావించలేదన్నారు. వారంలో మెయిన్స్ జరుగుతాయనగా కొత్త నంబర్లతో హాల్ టికెట్లు జారీ అయ్యాయన్నారు. సో ఇది సడన్గా తీసుకున్న నిర్ణయం అని చెప్పేసి ఆమె వాదించడం జరిగింది. వరుసగా నంబర్లు కేటాయించడానికి సులభంగా ఉంటుందని టీజీపీఎస్సీ చెబుతున్న కారణం సహేతుకంగా లేదన్నారు. కేవలం కొంతమందికి లబ్ధి చేకూర్చడానికి మెయిన్స్ హాల్ టికెట్లు వేరుగా ఇచ్చారన్నారు. సో ఇది మనకు 2 సెంటర్లో సెలెక్ట్ అయిన దానికి బలాన్ని కూడా చేకూరుస్తుంది. కేంద్ర ప్రభుత్వం నిర్వహించే యూపీఎస్సీ పరీక్షలను లక్షల మంది హాజరైన ఒకే హాల్ టికెట్ జారీ చేస్తుందన్నారు. కానీ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన గ్రూప్ 1 పరీక్షలకు 2 హాల్ టికెట్లు జారీ చేయడం అనుమానాలకు తావిస్తుందన్నారు. అదేవిధంగా మనకు బయోమెట్రిక్లో కూడా చేంజెస్ వచ్చినాయి. సో ఇక్కడ మనకు 10 మంది అదనంగా వచ్చారు. వీళ్ళు బయోమెట్రిక్లో మిస్టేక్ అని చెప్తున్నారు. బయోమెట్రిక్లో ఎలాంటి మిస్టేక్స్ అనేది ఉండకపోవచ్చు, ఎందుకంటే ఎవరైతే ఎగ్జామ్ రాశారో వాళ్ళకు తప్పకుండా బయోమెట్రిక్ తీసుకుంటామని నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. సో 10 మంది అదనంగా వచ్చారంటే సో అది కూడా మనకు నోటిఫికేషన్లో ఇచ్చిన రూల్స్ను వయలేషన్ కిందగా వస్తుంది. కాబట్టి ఇది ఏ విధంగా మరి డిఫెండ్ చేస్తుందో ప్రభుత్వం చూడాలి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే సేమ్ అప్డేట్ గ్రూప్ 1 తెలుగులో రాసిన వారికి మార్కులు ఇలా కేటాయించారు. సో గ్రూప్ 1కి సంబంధించిన ఇష్యూ మీద మనకు స్టే విధించడం జరిగింది. గ్రూప్ 1కి సంబంధించిన వాళ్ళు ఎవాల్యుయేషన్, గ్రూప్ 1 తెలుగు మీడియంకి సంబంధించిన వాళ్ళు ఎవాల్యుయేషన్లో లోపాలు జరిగాయి, తెలుగు మీడియం వల్ల అసలు సెలెక్ట్ అవ్వలేదని చెప్పేసి కోర్టులో ఆశ్రయించినప్పుడే నియామకాల మీద స్టే విధించడం జరిగింది. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలలో అవకతవకలు జరిగాయన్న పిటిషన్పై హైకోర్టులో గురువారం కూడా విచారణ కొనసాగింది. జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు ధర్మాసనం విచారణ కొనసాగించింది. పిటిషనర్ తరపు సీనియర్ న్యాయవాది రచనారెడ్డి వాదనలు వినిపించారు. గ్రూప్ 1 మెయిన్ హాల్ టికెట్ నంబర్లు మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయని చెప్పేసి ఆరోపించారు. ప్రిలిమ్స్ మెయిన్స్లో హాల్ టికెట్ నంబర్లు వేరువేరుగా ఉంటాయన్న విషయాన్ని నోటిఫికేషన్లో పేర్కొనలేదని గుర్తు చేశారు. సో ఇదంతా మనం డిస్కస్ చేసిన అంశమే. వీటితో పాటు మనకు బండి సంజయ్, కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కూడా టీజీపీఎస్సీని డీటెయిల్స్ మొత్తం ఇవ్వండి, తెలుగు మీడియంలో ఎంతమంది రాశారు, ఉర్దూ మీడియంలో ఎంతమంది రాశారు, ఇంగ్లీష్ మీడియంలో ఎంతమంది రాశారు, సో ఎంతమంది సెలెక్ట్ అయ్యారని చెప్పేసి కేంద్ర మంత్రి గారు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వని చెప్పేసి టీజీపీఎస్సీకి లేఖ కూడా రాయడం జరిగింది. సో ఇక్కడ చూసినట్టయితే మళ్ళీ మనకు నమస్తే తెలంగాణలో సేమ్ అప్డేట్ ఇక్కడ మనకు గ్రూప్ 1 ఒక గూడు పురాణి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. పరీక్షల్లో అడుగడుగున అవకతవకలే, హాల్ టికెట్ నెంబర్ ఎందుకు మార్చారు, ఆ రెండు కేంద్రాల్లోనే 9.53% మంది ఎందుకు అర్హత సాధించారు అని చెప్పేసి హైకోర్టులో వాదనలు జరిగినట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు 3.0 కూడా మళ్ళీ గ్రూప్ 1 జరుగుతుందా అనే అనుమానాలు కూడా పెరుగుతున్నాయి. సో ఇక్కడ సేమ్ ప్రధానంగా మనకి ఇక్కడ అలిగేషన్ ఏంటంటే వేరు వేరు హాల్ టికెట్ నెంబర్లు ఎందుకు ఇచ్చారు, 10 మంది అదనంగా ఎక్కడి నుండి వచ్చారు. సో ఇది దీనికి సంబంధించి ఈ 10 మంది ఏదైతే మనకు లాస్ట్ డేట్ను పొడిగించారో ఆ లాస్ట్ డేట్ పొడిగించిన తర్వాత కనుక అప్లై చేసిన వారై ఉంటే సో నోటిఫికేషన్ తప్పకుండా క్యాన్సిల్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఆ 10 మంది ఈ ఎక్స్ట్రా అప్లై చేసిన వాళ్ళు మ్యాచ్ అయితే ఏదైతే అక్రమాలు జరిగాయి అని చెప్పేసి వాదనలు జరుగుతున్నాయో వాటికి బలం చేకూర్చే అంశం కాబట్టి నోటిఫికేషన్ కూడా రద్దయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఇది ఎటువైపు దారితీస్తుందో చూడాలి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు గ్రూప్ 1 పై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని చెప్పేసి ఇక్కడ మాజీ chairman TSMSIDC chairman Errolla Srinivas demand చేస్తున్న అంశాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. సో ఈ రోజు ప్రధానంగా మనకు జాబ్కి సంబంధించి అప్డేట్లో ఈ గ్రూప్ 1కి సంబంధించిన ఇష్యూనే రావడం జరిగింది. సో ఇవి అండి మనకి ఈరోజు వార్తలు నిలిచిన important education updates. Thank you for watching. Thank you friends.